Hello friends, welcome back to our channel. పెరుగుతున్న ఖర్చులను చూస్తుంటే కుటుంబ బాధ్యతలను మోయడం ఒక పెద్ద గుదిబండవుతోంది. నిత్యావసర వస్తువుల ధరలు గతంలో ఎన్నడూ లేని విధంగా రాకెట్ వేగంతో దూసుకువెళ్తున్నాయి. వంట చేసుకోవాల్సిన గ్యాస్ సిలిండర్ ధర ఏకంగా డబుల్ అయిపోయి పన్నెండు వందలకు సమీపంలో ఉంది. అర లీటర్ పాల ప్యాకెట్ ధర ప్రతి నెల పెరిగిపోతోంది. ఇక బియ్యం, పప్పులు, వంట నూనెల ధరలు కూడా ఆకాశాన్నే తాకుతున్నాయి. అయితే కేవలం భర్త సంపాదన మీద ఇంటిని నడపడం అనేది దాదాపు అసాధ్యమే. అదనపు ఆదాయం కోసం మహిళలు సైతం కష్టపడుతున్నారు. అలాంటి నేపథ్యంలో మహిళలు తమ ఖాళీ సమయాన్ని వినియోగించుకుని ప్రతి నెల డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో అందరికీ ఆరోగ్య స్పృహ పెరుగుతోంది. రాత్రి వేళ అన్నం బదులుగా చపాతీలు, పుల్కాలు తినేందుకు జనం ఆసక్తిని చూపుతున్నారు. దీన్ని మీరు వ్యాపార అవకాశంగా మార్చుకోవచ్చు. డయాబెటీస్, బీపీ, థైరాయిడ్, అధిక బరువుతో బాధపడేవారు రాత్రి వేళ అన్నం తినడం మానేస్తున్నారు. వీరంతా నూనె లేకుండా కాల్చే పుల్కాలు అందుకే ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మీరు చపాతీ, పుల్కాలను విక్రయిస్తే చక్కటి ఆదాయం లభిస్తుంది. చపాతీ పుల్కా సెంటర్ కోసం మీరు ఒక షాప్ అద్దెకు తీసుకోవచ్చు, లేదా ఒక లేదా ఒక ఫుడ్ కోర్ట్ లాంటిది ఏర్పాటు చేసుకుని కూడా మీరు వ్యాపారాన్ని చేయొచ్చు. చపాతీ సెంటర్ కోసం స్థానిక మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకుంటే సరిపోతుంది. ఇక చపాతీ బిజినెస్ కోసం కావాల్సిన వంట సామాగ్రి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మార్కెట్లో semi automatic chapati making machine లభిస్తోంది. దీని ధర సుమారుగా యాభై వేల నుంచి ప్రారంభమవుతుంది. ఈ మిషన్ ఉపయోగించి గంటకు ఐదు వందల చపాతీల వరకు చేయొచ్చు. అలాగే నూనె లేని పుల్కాలను కూడా కాల్చొచ్చు. దీంతోపాటు మీరు కర్రీస్ కూడా పెట్టుకుంటే పార్సిళ్లతో పాటుగా మీ సెంటర్లో తిని వెళ్లే వారి సంఖ్య పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.